ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమి కనికరగల దేవ, ఆశ్చర్యకరుడా, మీ శ్రేష్టమైనటువంటి నామమును బట్టి నీకు వందనాలు చెల్లించుకొనుచున్నాం. మీరు ప్రేమించి ఈ చక్కటి సమయాన్ని మాకు ఇచ్చినందుకే నీకు వందనాలు. మీ జన్మదిన శుభ సందర్భముగా మేమందరము నీ సన్నిధికి వచ్చాం. నేను కనపరచడానికి ఇచ్చినటువంటి ఈ చక్కటి సమయమును బట్టి నీకు స్తుతులు ప్రభు. మంచి వర్తమానాన్ని బట్టి, మంచి సాక్ష్యాన్ని బట్టి నీకు వందనాలు. మరొక పరే మీ సన్నిధిలో నేను నిలబడి ఉండగా మీ అద్భుతమైన ఆత్మచర్య మా మీద క్రియ జరిగించి మాతో మాట్లాడండి. మాట్లాడే దేవుడు మా మధ్య ఉన్నామని రుజువు చేసి మీ ప్రత్యక్షతను చూచుటకును, మీ మాటలు మా హృదయంలో భద్రపరచుకునడానికును, విత్తబడుతున్న ప్రతి మాట మా జీవితంలో క్రియ జరిగించి శ్రేష్టమైనటువంటి ఆనందము సంతోషము నీ దగ్గరే ఉందని ప్రతి వ్యక్తి గ్రహించి నిన్ను స్తుతించుటకు తగినటువంటి ఆత్మీయత గల వ్యక్తులుగా సిద్ధపరచమని, మాతో మాట్లాడే దేవుడు మా మధ్య ఉన్నామని రుజువు చేయమని, ప్రతి ఆటంకములు ప్రతి విధరాల శక్తులు బంధించి మీ అద్భుతమైన మాటలతో మా హృదయాన్ని అలంకరించబడి నిన్ను ఘనపరిచేవారిగా చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని నామమును బట్టి మీకు అందరికి వందనాలు. దేవుని సన్నిధిలో శ్రేష్టమైనటువంటి మాటలు విన్నాం. క్రిస్మస్ అనగా ఏంటో చెప్పారు. మరి ఎంతమంది ఆ వాక్యంలో సత్యాన్ని గ్రహించారు? క్రిస్మస్ అంటే ఏంటి? ఆయన పశువుల పాకలో పుట్టాడని మనకు తెలుసు. ఆయన ఎక్కడ పుట్టాలని విన్నాం మనం. ఆయన మనలో పుట్టాలంటే మనం ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? విన్నామా? విన్నారా? ఎంతమంది గుర్తుంది? మన జీవితంలో ఎన్నో క్రిస్మస్ వెళ్ళిపోతున్నాయి, ఎన్నో చూస్తున్నాం. క్రిస్మస్ అంటే ఏంటి? ఏంటి? కొత్త బట్టలు కొనుక్కోవడం. ఒక పాట పాడింది ఏంటి?
క్రిస్మస్ గురించి ఓ పాట పాడింది ఆమె, చాలా ఆశ్చర్యం వేసింది నాకు. నిజమే, క్రైస్తవుడు క్రిస్మస్ వస్తుంది అంటే పండగ. ఎందుకు పండగ? క్రొత్త బట్టలు కొనుక్కోవడానికి, ఇల్లంతా శుభ్రం చేసుకోవడానికి, బాగా పిండి వంటలు వండుకోవడానికి, వీటన్నిటికీ పండగ. అంతేనా? దేనికి పండగ? దేనికండి? వాటి కోసమే పండగ చాలా మందికి. ఏటి కోసం? శరీర సంబంధమైనటువంటి ఆశలు, కోరికలు వాటన్ని తీర్చుకోవటమే పండగ. దాని వలన ఏమైనా మనకి మేలు కలుగుతుందా? చాలా మంది చెప్తారు నాకు, పండగండి మా ఆయన నాకు ఏం కొనలేదండి అని కొంతమంది చెప్తారు. భర్తలు వారు చెప్తారు, నాకు ఫలానా వస్తువు కొంటేనే నేను చర్చికి వస్తాను అంటుందండి నా భార్య అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
అమ్మ, అమ్మగారిని పక్క నుంచి ఫోటో తీసారు.
వాటన్నిటి కోసం కాదు క్రిస్మస్ వచ్చింది. ఆయన మనలో జన్మించాలి అంటే మనం ఎలా ఉండాలో వాక్యం విన్నాం. మరి మీరు మర్చిపోయారు కదా, అవునా? మర్చిపోయారా ఏంటి? ఎలా ఉండాలంట? ఆయన మనలో జన్మించాలంటే మన హృదయమే ఒక దేవాలయముగా మారాలి అని చెప్పాడు ఆయన.
ఏంటండి? ఏంటి?
ఏం చెప్పాడు?
ఏంటండి?
మన హృదయమే ఒక దేవాలయముగా ఉంటే ఆయన మనలో జన్మిస్తాడు. ఆయనకి ఏమి లేదంట, ఎక్కడ స్థలం, సత్రంలో కూడా ఆయనకి స్థలము లేదు అని చెప్పాడు. ఎక్కలేదు, సత్రంలో కూడా స్థలం లేదు. అందుకే ఆయన చెప్పాడు. ఏం చెప్పాడంట? నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, తల వాల్చుకోవడానికి మానవునికి ఏమి లేదన్నాడు, ఒక్కింత స్థలము కూడా లేదని చెప్పారు. అయితే మనలో జన్మించాలి అంటే మన హృదయమే ఒక ఆలయముగా మార్చుకోవాలి. విన్నారా? మర్చిపోయారు. చూడండి, మర్చిపోయేది కాదు ఈ సందర్భం. నీ జీవిత కాలమంతయు అంశాన్ని నీలో భద్రపరచుకోవాలి. ఆయన నీలో ఉంటే ప్రతిరోజు క్రిస్మసే.
క్రిస్మస్ ఎప్పుడు వస్తుంది అంటే సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్ వస్తుంది. ఆ రోజు పండగ చేసుకోవడం కాదు, నీలో ఆయన నివసిస్తే దినదినము పండగే. ఇప్పటి వరకు నీవు ఏ స్థితిలో బ్రతికావో, ఎలా భక్తి చేశావో, ఎలాంటి వ్యక్తిగా ఉన్నావో, ఎలా దేవుని ఆరాధించావో నాకు తెలియదు.
నేను పెట్టడం చూసింది.
కానీ ఇకనైనా సమయం ఆసన్నమైపోయింది, ఆయన రాబోతున్నాడు కనుక ఆయన ఎదుర్కోవాలంటే దినదినము నీ హృదయములో ఆయన జన్మించడానికి తగిన ఆలయముగా నీ హృదయించుకోవాలి. అప్పుడు నిజమైన క్రిస్మస్ లో నీకు ఆనందం ఉంది. లేదా చూడండి, దేవుని యొక్క వాక్యంలో సత్యం చాలా శ్రేష్టమైనది. అది కొందరికే గ్రహించగలరు, కొందరే ఆ హృదయంలో ఆ వాక్యాన్ని భద్రపరచుకోగలరు. చాలా మంది వింటారు కానీ వాక్యానికి హృదయంలో స్థలం ఉండదు. అందుకే ఆయన అన్నాడు, మనుష్య కుమారుడికి ఒకంత స్థలము కూడా లేదు. లేదా మనిషి జీవితంలో ఏం లేదు, ఆయనకి స్థలము లేదు. వస్తున్నాము, వెళ్తున్నాము, వాక్యం వింటున్నాము, సంవత్సరాలు గతించిపోయినాయి, కానీ వాక్యానికి మనలో స్థలం లేకపోవటాన్ని బట్టి ఆయన మనలో నివసించటం లేదు. నిజంగా ఆయన నివసించాలి అంటే వాక్యం వినే వ్యక్తిగా ఉండాలి, వాక్యంలో సత్యాన్ని గ్రహించే వ్యక్తిగా ఉండాలి. ఆ వాక్యాన్ని బట్టి నీవు బ్రతకడానికి తగినటువంటి సిద్ధపాటు కలిగి ఉంటే ఆయన నీలో ఉంటాడు. ఆయన నీలో ఉంటే నీ ఆత్మీయ జీవితము బలపడుతుంది, నీ బ్రతుకులో సమాధానం దొరుకుతుంది, నీ కుటుంబంలో శాంతి సమాధానాలు ఉంటాయి. ఉన్నాయా? భక్తి చేస్తున్నాం కానీ ఏమి లేవు, అవి కరువైపోతున్నాయి. ఎందుకని? నిజంగా ఆయన నీలో ఉంటే అవన్నీ నువ్వు స్వతంత్రించుకుంటావు, నెమ్మది ఉంటుంది, సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. అవి నీలో లేవు కనుక భక్తి చేస్తున్నానని పేరుకు మాత్రమే ఉన్నావు. కానీ నీ జీవితంలో అనేక క్రిస్మస్ వెళ్ళిపోతున్నాయి, కానీ నీలో శ్రేష్టమైనటువంటి పునాది లేకపోవటాన్ని బట్టి ఆ వాక్యం నీలో ఫలించలేదు కనుక నీవు దేవుని సన్నిధికి వస్తూ వెళ్తూ చెప్పుకోవడానికే కానీ నిజమైన క్రిస్మస్ నువ్వు చూడలేకపోతున్నావు. లేరా? ఆ నిజమైన ఆనందం ఎక్కడుంది? ఎక్కడుంది? ఎక్కడుంది?
ఎక్కడో లేదు, మన మధ్య ఉంది. ఆ నిజమైన క్రిస్మస్ చూడాలని ఆశ ఉన్న ప్రతి వ్యక్తి కూడా వాక్యాన్ని వింటే ఆయన నీలో జన్మిస్తాడని దేవుని యొక్క సువార్త మనకి మన ముందుకు వస్తుంది. ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటారో వెళ్ళాడొచ్చడమ్మా, జాగ్రత్త చేసుకుని పిల్లల్ని. నిజమైన ఆనందము, నిజమైన క్రిస్మస్ నీ జీవితంలో భద్రపరచుకోవడానికి నీలో స్థలం ఉండాలి. ఆయనకి స్థలం ఇస్తున్నామా? స్థలం ఉందా మనలో? ఏదో వస్తున్నాము, వెళ్తున్నాము. జీవితంలో సంవత్సరాలు గతించిపోతున్నాయి, కానీ అట్టి ఆనందం లేదు, అట్టి సంతోషం మనకి కనబట్టలేదు. అయినను ఆయన మనల్ని ఎంతో ప్రేమించాడు. ఆయన ఎందుకు వచ్చాడు? ఆయన భూలోకానికి ఎందుకు వచ్చాడు? ఆయన రాకపోతే ఆయనకి జరగదా ఏంటి? జరగదా ఆయనకి? సృష్టికర్త అయినటువంటి ఆయన భూలోకానికి రావడానికి కారణం ఏంటి? ఎందుకు రావాల్సి వచ్చింది? ఆయనట లోకాన్ని ఎంతో ప్రేమించాడు. లోకంలో ఉన్నటువంటి మనలను ఎంతో ప్రేమించి ఆయన తన పోలికగా చేసుకునే మానవుల కొరకు తన సింహాసనాన్ని లోకానికి వచ్చాడు. అందుకనే.